ఉప్పల్ స్టేడియానికి కరెంట్ కట్ చేశారు అధికారులు. Chennai Super Kings, Sunrisers Hyderabad team స్టేడియంలో ప్రాక్టీస్ చేస్తుండగానే పవర్ కట్ అయింది. జనరేటర్తో కరెంట్ సప్లై చేస్తున్నారు. రేపు ఉప్పల్ స్టేడియం వేదికగా బిగ్ మ్యాచ్ జరగనుంది. చెన్నై హైదరాబాద్ మధ్య రేపు సాయంత్రం మ్యాచ్ ఉంది. పెండింగ్ బిల్లులు క్లియర్ చేయాలని పలుమార్లు నోటీసులు ఇచ్చినా పట్టించుకోలేదు హెచ్సీఏ. దీంతో పవర్ సప్లై నిలిపివేశారు విద్యుత్ అధికారులు. మ్యాచ్కు ముందే పవర్ కట్ చేశారు. ఉప్పల్ స్టేడియం నిర్వాహకులపై విద్యుత్ చౌర్యం కేసు నమోదు చేశారు. బిల్లులు చెల్లించకుండా ఒకటి పాయింట్ ఆరు ఏడు కోట్లు కరెంటు వాడుకున్నారని అంటోంది విద్యుత్ శాఖ. రెండు వేల పదిహేనులోనే కేసు నమోదు చేశామని, పదిహేను రోజుల క్రితం నోటీసులు పంపించామని అంటున్నారు అధికారులు. ఉప్పల్ స్టేడియానికి కరెంట్ కట్ చేశారు అధికారులు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రవి అందిస్తారు. రవి,
భోగి, ఉప్పల్ స్టేడియానికి బిగ్ షాక్ ఇచ్చింది విద్యుత్ శాఖ. రేపు ఉప్పల్ స్టేడియం వేదికగా చెన్నై సూపర్ కింగ్స్ అదే సన్ రైజర్స్ హైదరాబాద్ మధ్య మ్యాచ్ కూడా జరగనుంది. ఈ రోజు సాయంత్రం ఉప్పల్ స్టేడియంకు చేరుకున్నటువంటి రెండు టీమ్స్ కూడా ప్రాక్టీస్ చేస్తున్నాయి. ఆ రెండు టీమ్స్ ప్రాక్టీస్ చేస్తుండగానే పవర్ కట్ చేశారు. అయితే సాధారణంగా వచ్చినటువంటి పవర్ కట్ అనుకుని జనరేటర్ తోనే నడిపించే ప్రయత్నం చేశారు. కానీ విద్యుత్ శాఖ ఆల్రెడీ నోటీసులు కూడా ఇచ్చింది. దానికి స్పందించకపోవడంతోనే పవర్ కట్ చేసినట్లుగా హెచ్సీఏ అధికారులకు కూడా విద్యుత్ శాఖ ఇన్ఫార్మ్ చేసింది. అయితే టూ థౌజండ్ ఫిఫ్టీన్ లోనే హెచ్సిఏ పైన హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అదేవిధంగా ఉప్పల్ స్టేడియం నిర్వాహకుల పైన ఒక విద్యుత్ చౌర్యం కేసు కూడా నమోదైంది. కోటి అరవై ఏడు లక్షల పెండింగ్ బిల్లులను క్లియర్ చేయాలని చెప్పి పలుమార్లు సూచించింది. నోటీసులు కూడా ఇచ్చిన హెచ్సిఏ నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదు. అయితే ఎగ్జాక్ట్ గా రేపు మ్యాచ్ జరుగుతున్నటువంటి టైంలో అయినా ఒకసారి రిమైండ్ చేస్తే హెచ్సిఏ ఆ పెండింగ్ బిల్లులను క్లియర్ చేస్తుందని విద్యుత్ శాఖ భావించింది. ఈ రోజు ఉదయం హెచ్సిఏకు అదేవిధంగా ఉప్పల్ స్టేడియం నిర్వాహకులకు కూడా నోటీసులు పంపించారు. అయినా వాళ్ళ నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేకపోవడంతో సాయంత్రం వరకు వెయిట్ చేసినటువంటి విద్యుత్ శాఖ అధికారులు ఒకసారిగా పవర్ కట్ చేశారు. దీనిపైన ఉప్పల్ విద్యుత్ శాఖ ఎస్సీ కూడా స్పందించారు. పెండింగ్ బిల్లులు క్లియర్ చేయకపోవడం, నోటీసులకు స్పందించకపోవడం కారణంగానే మేము పవర్ కట్ చేసినట్లుగా తను కూడా ఒప్పుకున్నారు. సో రేపు పెద్ద బిగ్ మ్యాచ్ జరగబోతోంది. దాదాపు ఇప్పటికే టికెట్స్ అన్ని కూడా అమ్ముడుపోయాయి. ముప్పై తొమ్మిది వేల కెపాసిటీ ఉన్నటువంటి స్టేడియం దాదాపు పది రోజుల ముందు నుంచి కూడా టికెట్స్ లో బ్లాక్ వేల రూపాయలు పెట్టి మరీ కొన్నటువంటి వాళ్ళు ఉన్నారు. మరి రేపు మ్యాచ్ జరగబోతుందా లేదా, దీనిపైన పెండింగ్ బిల్లులను హెచ్సిఏ క్లియర్ చేసుకుంటుందా లేకపోతే విద్యుత్ శాఖను ఏమైనా రిక్వెస్ట్ చేస్తుందా చూడాలి. ఇన్ కేసు ఒకవేళ వాళ్ళు పెండింగ్ బిల్లులు కనుక క్లియర్ చేయలేకపోతే మాత్రం రేపు ఎట్టి పరిస్థితుల్లో పవర్ సప్లై చేసేది లేదని విద్యుత్ శాఖ కూడా చెప్తుంది. ఎందుకంటే టూ థౌజండ్ ఫిఫ్టీన్ లోనే విద్యుత్ చౌర్యం కేసు నమోదైంది. ఆ తర్వాత నుంచి కంటిన్యూస్ గా నోటీసులు ఇచ్చారు. గతంలో పదిహేను రోజుల పాటు ఉప్పల్ స్టేడియం కి పవర్ కూడా కట్ చేశారు. ఆ పదిహేను రోజుల్లో ఎలాంటి మ్యాచ్లు జరగకపోవడంతో పవర్ కట్ చేసినా సరే ఉప్పల్ స్టేడియం నిర్వాహకుల నుంచి ఎట్లాంటి రెస్పాన్స్ లేదు. కానీ ఇప్పుడు మ్యాచ్ జరుగుతున్నటువంటి టైంలో అయినా పవర్ కట్ చేస్తే వీళ్ళు పెండింగ్ బిల్స్ క్లియర్ చేస్తారు అనే ఉద్దేశంతోనే విద్యుత్ శాఖ ఈ నిర్ణయం తీసుకుంది. మరి దీనిపైన హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి కొత్త బాడీ ఉంది, హెచ్సిఏ ప్రెసిడెంట్ గా జగన్మోహన్ రావు ఉన్నారు. తను ఈసారి కొత్తగా తన హయాంలో జరుగుతున్నటువంటి మొదటి ఐపీఎల్ మ్యాచ్. సో గతంలో టూ థౌజండ్ ఫిఫ్టీన్ లో కానీ ఇంతకు ముందు ఉన్నటువంటి అసోసియేషన్ లో కానీ ఈయనకు ఎలాంటి సంబంధం కూడా లేదు. మరి వాళ్ళ టైంలో జరిగినటువంటి విద్యుత్ చౌర్యం కాబట్టి, వాళ్ళ టైంలో నమోదైనటువంటి కేసెస్ కాబట్టి ఇప్పుడున్నటువంటి ప్రెసిడెంట్ జగన్మోహన్ దీనిపైన ఏ విధంగా స్పందిస్తాడో చూడాలి. అటు విద్యుత్ శాఖను రిక్వెస్ట్ చేస్తారా లేకపోతే పెండింగ్ బిల్స్ ను క్లియర్ చేస్తారా అనేది చూడాలి. బాబు.
Thank you Ravi.